నేను తప్పు చేయనికి రాలే ఇక్కడ అన్నకి. నేను ఏదో
ఏం పని నీకు ఈడ? ఏం పని?
తప్పు చేయనికి రాలేదు అక్క.
నాకు నాకు ఒక అబ్బాయి ఏడిపిస్తుంటే అన్న నన్ను కొంచెం హెల్ప్ చేయమని చెప్పి వచ్చినా అని చెప్పు, ధైర్యంగా చెప్పు.
అవునా, మరి ఏం చేయడానికి వచ్చినావు?
ఏమైనా ఉంటే నేను మాట్లాడతా.
అన్నా అని అంటాందారా అది? ఆ? ఏడ అన్ననా అన్న అంటాందా?
సరే అన్న, నే నేను అన్న అనుకోలే, మేము జస్ట్ ఫ్రెండ్స్ అనుకున్నాం.
ఫ్రెండ్సా?
అంత మాత్రాన నువ్వు వేరే విధంగా.
సరే ఫ్రెండ్స్ ఉంటే ఏంది, ఎవరు ఉంటే ఏంది, ఆడ ఉండి మాట్లాడాలి.
ఈయన ఎవడు మరి?
ఈడేం పని?
ఈయన ఎవరు?
నా తమ్ముడు, నా తమ్ముడు, ఆ తమ్ముడు.
తమ్ముడు. ఎవరికి తెలుసు మరి ఇక్కడ వస్తున్నా?
మర్యాద రెస్పెక్ట్. ఏంది కాలర్ పట్టుకుంటున్నా ఏంది?
నేను రెస్పెక్ట్, నేను రెస్ సరే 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 సరే.
లే దూరం ఉండు.
అక్క చూసుకొని కొట్టనీకి వస్తుండక నీ మీదకి ధైర్యం చూసుకొని
ఇవో నువ్వు రెచ్చగొట్టకు బాబు, నువ్వు ఎవరివో నాకు తెలియదు. నువ్వు నేను
ధైర్యం చూసుకొని కొట్టనీకి వస్తుండక
అరే నా తమ్ముడు అని చెప్తున్నా కదా,
ఎప్పుడు వచ్చినా నేను ఎప్పుడు వచ్చినారా నేను ఈ ప్లేస్లో నేను ఎప్పుడు వచ్చినా
చాలా సార్లు వచ్చిన సండే.
ప్రతి వారం వస్తున్నావట నువ్వు ఈడికి.
చెప్పు.
ఆయన నాకు ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ పెడుతున్నాడు. ఆయన కూడా నిన్ను నీ మీద నమ్మకంతో నేనేం మాట్లాడలేదు తెలుసా.
కాదు నందు, నువ్వు పాపను వదిలేసి ఇంత దూరం రావాల్సిన అవసరం నీకేమొచ్చింది?
నాకు అవసరం ఉంది, నువ్వు నా మొగుడివి కాబట్టి అవసరం ఉంది నాకు.
నాకు ఫోన్ చేయాలి కదా, ఫోన్ ఉందిగా, నువ్వు ఫోన్ చేయాలిగా మరి. నా ఫోన్ చేసి అడగాలిగా మరి.
ఎందుకు ఫోన్ చేయాలా నీకు? నువ్వేమన్నా మంచి పని చేస్తానో నీకు ఫోన్ చేసి రావాలా ఇడికి? తంతే మూల పడాలా ఏమనుకుంటా నువ్వు?
ఆహా, ఒక మాట, నువ్వు నాకు ఫోన్ చేసి ఏడున్నావు, నువ్వు ఇంటికి రా అని పిలవాలి. నువ్వు ఇట్లా నేనేదో ఈ పొదల్లోకి తీసుకొచ్చి నేను
అదే రా ఫ్రెండ్స్ తోటి బయటికి వెళ్తున్నా, సండే కదా ఈ రోజు అని నువ్వు చెప్పి వెళ్ళి రానే మాట్లాడతా.
రాగి రా బే అని మాట్లా రా అని మాట్లాడకు, రా అని మాట్లాడకు నువ్వు.
ఏంద్రా లబ్బే? ఏంది
ఏందేంది?
చెత్తగా?
అరే నువ్వు ఆగు, ఫస్ట్ ఆగు కావ్య. ఇగో నీకు ఏ ప్రాబ్లం ఉన్నా నేను ఉన్నా అని చెప్పిన, ఆగు తను.
నువ్వు ఇటు రావే, నువ్వు ఫస్ట్ ఇట్రా, జరుగు, నువ్వు జరుగు,
అక్క టచ్ చేయని కూడా ఇస్తలేడు అక్క, ముట్టుకొని ఇస్తలేడు బా.
అరే నువ్వు ఆగురా, నువ్వు ఆగు, నువ్వు నువ్వు ప్లీజ్ అర్థం చేసుకో.
ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా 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 ఇట్రా.
ఇగో తనని ఎందుకు రమ్మని చెప్తున్నా చెప్పు.